మీరంతా ఎంతగానో ఇష్టపడుతున్న నా రెసిపీస్ అన్నీ కూడా ఇలా వీడియోస్ చేసి అందించడానికి కారణం మా పిల్లలేనండి. మా పిల్లలు చదువులకి హాస్టల్స్కి వెళ్ళాక నా వంటలు చాలా మిస్ అయ్యేవారు. జాబ్ చేసేటప్పుడు రూమ్లో వండుకోవడానికి నా రెసిపీస్ అడిగేది మా పాప. అలా మా పిల్లలకి అమ్మ చేతి వంటలు మెమరీస్గా ఉంటాయని మొదలుపెట్టిన నా వంటల వీడియోస్ ఇప్పుడు అస్సలు వంటరాని మా బాబుకి instant recipes చేసి ఇచ్చే ఆలోచన వరకు వచ్చింది. మొన్న ఇన్స్టెంట్గా చేసుకునే పెసర బియ్యం రవ్వ ఉప్మా మా పిల్లలకి బాగా నచ్చింది. అలాగే నేను చేసే కట్టు పొంగల్ కూడా మా పిల్లలకి చాలా ఇష్టం. అది కూడా మా బాబుకి ఇన్స్టెంట్గా చేసుకునేలా ప్రిపేర్ చేశాను. రెసిపీ ఎలాగో చూసేద్దాము రండి. ముందుగా స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న ఒక కడాయిలో మూడు స్పూన్ల నెయ్యి, మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఒక కప్పు జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ జీలకర్ర వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పదిహేను పచ్చిమిర్చి, ఒక యాభై గ్రాముల అల్లం ముక్కల్ని, గుప్పెడు కరివేపాకును వేసి తడిపోయేంత వరకు ఎర్రగా వేయించుకొని అర స్పూన్ ఇంగువ పొడి వేసి వెంటనే కడిగి ఆరబెట్టుకున్న రెండు గ్లాసుల పెసరపప్పుని రెండు స్పూన్లు దంచిన మిరియాలు వేసి సన్నని మంటపైన రెండు నిమిషాలు వేయించుకున్నాక అందులోనే కడిగి ఆరబెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. తర్వాత మొత్తానికి సరిపడా నాలుగు స్పూన్లు సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా ఒక పావు గంటలో అయిపోతుంది. చల్లారిన తర్వాత ఇలాగా ఒక జిప్లా కవర్లో పెట్టి బయట రూమ్స్లో ఉండే పిల్లలకి, కొత్తగా పెళ్ళై జాబ్ చేసుకునే ఆడపిల్లలకి కూడా ఇస్తే ఇన్స్టెంట్గా మంచి ప్రోటీన్స్ అందించే రుచికరమైన కట్టు పొంగల్ని చిటికలో చేసేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో కూడా రెసిపీ చూపిస్తాను. ఒక చిన్న కుక్కర్లో కానీ రైస్ కుక్కర్లో కానీ మనం రెడీ చేసుకున్న ఒక కప్పు ఇన్స్టంట్ కట్టు పొంగలి మిక్స్ని వేసి మూడు కప్పులు నీళ్లు పోసి ఒకసారి కలిపి మూత పెట్టి రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఒక్క పది నిమిషాల్లోనే ఎంతో గుమగుమలాడే టేస్టీ టేస్టీ instant kattupongal ready అయిపోతుంది. వేయించిన జీడిపప్పుని అలా పైన వేసుకుని ఇన్స్టంట్ చట్నీ మిక్స్తో చేసిన చట్నీ కూడా చేసుకుని అమ్మ చేతి కమ్మనైన వంటని మిస్ అవుతున్న మా పిల్లలు వాళ్ళ చేతులతోనే చక్కగా చేసుకుని ఆస్వాదిస్తూ తినేసి జాబ్స్కి చక్కగా వెళ్ళిపోతారండి మా పిల్లలు. ఇన్స్టంట్ చట్నీ మిక్స్ రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా పిల్లలకి ఇలా నేను చేసి ఇచ్చే ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.